లొకేషన్ చూసుకోండి. ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అంతే అంతే చూసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎలా ఉన్నాయి రాళ్ళు అన్నీ చూడండి. మధ్యలో కూర్చొని ఉన్నాను ఫ్రెండ్స్ నేను చేనులో. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. మీకు చూపించాను వస్తాను. ఇదే చూడండి ఫ్రెండ్స్, ఇది కలర్ రాయి చూడండి. ఇదే నా దగ్గర అయితే నీళ్ళు లేవు ఫ్రెండ్స్. గ్రీన్ కలర్ ఉంది కదా, ఇదే చూడండి, నీళ్ళు లేవు. మీకు చూపించి ఇంటికి పోయి కడిగి మరీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. నీళ్ళు లేవు, ఎండ లేవులే ఫ్రెండ్స్. చూడండి, మీకు ఇంటికి పోయి బాగా శుద్ధంగా కడిగి చూపిస్తాను ఫ్రెండ్స్. కానీ మీకు లొకేషన్లో తీయాలి కదా, అందుకు. ఇది కూడా గ్రీన్ రాయిలాగే ఉంది, కడిగితే కానీ తెలీదు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా ఇక్కడ చూడండి. ఇదో ఫ్రెండ్స్ చూడండి, చూడండి అన్నీ కడగాలి ఫ్రెండ్స్. చూసారు కదా షైనింగ్ చూడండి ఎంత బాగుందో దీంట్లో. అందుకే కడిగి చూపిద్దామని మీకు ఇక్కడ కొంచెమే తీస్తున్నాను, ఇంటికి పోయి కడిగి చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు, ఇది చూడండి, మట్టిలో ఉంది రాయి, ఎంత బాగుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్ మీరే. అందుకే బాగా వాన పడింది కదా ఫ్రెండ్స్ మాకు, అందుకు ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కలర్గా. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఇవన్నీ మీకు ఇంట్లో కడిగి చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇక్కడైతే ఏమి నీళ్ళు ఉంటాయి అనుకున్నాను, నీళ్ళే లేవు ఇక్కడ. ఇది చూడండి చూడండి చూడండి, అదా గ్రీన్ కలర్ అనిపిస్తుంది, చూశారు కదా, అందుకే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఇంకా ఉంటాయి దీంట్లో రాళ్ళు, కాకపోతే బాగా గీరాల ఫ్రెండ్స్. ఇవన్నీ చూడాలి బాగా, చూస్తే కానీ ఇటు తీసి చూస్తే కానీ మనకి రాళ్ళు దొరకవు. చూశారు కదా, ఇవన్నీ లైటింగ్ ఉంది చూడండి దీంట్లో. ఇదో చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ మనం తీసి తీసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి రాళ్ళు దొరుకుతాయేమో వీడియో తీస్తాను, ఇంటికి పోయి తీస్తాను ఫ్రెండ్స్, మంచి మంచి తీసి. సరేనా? ఇంకొకసారి తీసుకోండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి కనబడితే ఇక్కడే తీస్తాను, లేకుంటే ఇంటికి పోయి కడిగి శుభ్రంగా బాగా నీట్గా చేసి తీస్తాను. రాళ్ళన్నీ తెచ్చి కడిగాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళు దొరికాయి చూడండి. ఇది బ్లాక్లో షైనింగ్గా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎట్టుంది చూడండి ఫ్రెండ్స్. అన్నీ కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇది చూడండి, షైనింగ్ చూడండి ఫ్రెండ్స్, అదే షైనింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది బ్లాక్ తెలుపు రెండు కలిసి ఉండే ఫ్రెండ్స్. ఇది వచ్చేసారు కదా, ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకు ఆ చేనులో. చూడండి, అక్కడ అన్ని మట్టి కట్టుకొని పోయినాయి ఫ్రెండ్స్ వానబడి, చూశారు కదా. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివి అయితే నాకు దొరికాయి, బాగా దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, మంచి క్రిస్టల్సే కానీ క్రిస్టల్స్ రాలే ఫ్రెండ్స్, చూశారు కదా. చూడండి రాయి ఎట్టుంది. ఇలాంటి స్టోన్స్ ఉంటేనే తీసుకొని చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది.
ఈ రాళ్ళన్నీ పాపం ఎవరో మా ఫ్రెండ్స్ వచ్చారంట ఇక్కడికి చూడ చూడడానికి. కానీ నేను హడావిడిగా పోతా చేయి జారి సెల్ కింద పడిపోయింది ఫ్రెండ్స్. మా వాళ్ళ మా ఆయన సెల్ తీసుకొని ఈ కొర వీడియో తీస్తున్నాను. అక్కడ కూడా ఆయన సెల్తో తీశాను. కానీ ఒక్క వాట్సాప్ నెంబర్ కూడా మిగలలేదు నాకు. పాపం ఎట్టున్నారో ఏమో ఎట్టిపోయిందో అని నాకు కూడా కొంచెం బాధగా ఉంది. ఏమనుకుంటారో ఫోన్ ఎత్తలేదు చూడు అక్క అని అనుకుంటారేమో. కానీ లేదమ్మా సెల్ కింద పడిపోయింది నీకు చెప్పి హడావిడిగా పెట్టి నేను వేరే చోటుకు పోతున్నానా, అందుకు తొందర పని ఉందని చెప్పాను కదా మీకు. పోతేప్పుడు సెల్ కొంచెం కింద జారిపోయింది, అందుకు మీ నెంబర్ పోయింది నా దగ్గర, అందుకే నేను చేయలేకపోయాను. ఏమనుకోబాకండి. మీరు క్షేమంగా ఇంటికి చేరాలని కొంచెం కామెంట్ బాక్స్ అయినా కామెంట్ చేయండి. పాపం మీరు ఎట్టున్నారో ఏమో అని కొంచెం దిగులుగానే ఉంది నాకు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళన్నీ ఆ చేనులో దొరికాయి ఫ్రెండ్స్ నాకు. వాన బాగా పడింది కదా, చాలా బాగుంది. కానీ ఎవరైనా మీకు ఇది కానీ చాలా అర్జెంటుగా పని పడింది కాబట్టి మీకు పోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్, అంతే. మీరు చేరారా లేదా అన్నది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్, నాకు అదే దిగులుగా ఉంటుంది. చూడండి, ఒక్క వాట్సాప్ నెంబర్ కూడా మిగలలేదు. వాట్సాప్లో చేస్తున్నారు కదా మీరు, ఒక్క వాట్సాప్ నెంబర్ కూడా నాకు మిగలలేదు. అందుకు ఆ సెల్ రిపేర్ చేసుకుని వచ్చేదాకా కొంచెం ఏ నెంబర్ కూడా రాదు ఫ్రెండ్స్, అది కొంచెం గమనించండి. చూడండి, అది చూడండి ఫ్రెండ్స్, నేను ఫోన్ చేస్తే ఎత్తకుండా ఉండను, కానీ చాలాసార్లు చెప్పా ఎత్తాను కూడా. కానీ అప్పుడు లాస్ట్లో ఎవరు చాలా అర్జెంటుగా పనిపడి నేను పోవాల్సి వచ్చింది, అప్పుడు జారిపోయింది ఫ్రెండ్స్. అందుకని మీకు అందరికీ చెప్తున్నాను, ఫోన్ ఎత్తలేదాకా చెప్పి గమ్ముగైపోయింది అనుకోబాకండి. ఫోన్ చే కామెంట్ బాక్స్లో పెట్టండి, మీకు ఫోన్ చేయడానికి నెంబర్ లేదు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఆ చేనులో అయితే ఇది చూశారు కదా, ఈ రాళ్ళు ఏం రాళ్ళు నాకు తెలియదు కానీ చాలా బాగా మంచి మంచిగా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. జామాల చేనులో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇవి. సరే కదా, అక్కడ బాగా మట్టి ఉన్నింది మీకు చూపించడానికి, అందుకు చూపించలేకపోయాను నేను. చూడండి చూడండి ఇలాగుండే ఈ రాళ్ళన్నీ చూడండి ఎంత మెరుస్తూ ఎంత బాగున్నాయో రాళ్ళు అయితే. అందుకే ఇంటికి తెచ్చి క్లీన్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఏం ల్యాక్ చేయను, మీకు లాస్ట్ స్టార్ట్ తీసేసి మీకు అందరికీ చూపించేస్తున్నాను. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అన్నీ నాకు కావాలి. నేను ఫోన్ ఎత్తకుండా ఎప్పుడు ఉండను. మీరందరూ గమనించి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.